Hello everyone, welcome to my channel Proddaturlo Ammakutty. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ప్రీవియస్ వీడియో చూసినట్లయితే మీకు అందులో నామకరణము పార్ట్ వన్గా పెట్టాను. ఇందులో పార్ట్ టూగా నేహా బర్త్డేని వీడియో యాడ్ చేసి పెడుతున్నాను. ఎందుకు అంటే వాళ్ళ చెల్లెల్ది నామకరణం ఫంక్షన్ రోజు నెక్స్ట్ డేనే నేహా బర్త్డే కూడా ఉంది. అందుకు నేను ఇందులో పార్ట్ టూగా యాడ్ చేసి పెడుతున్నాను. సో మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? సో వచ్చిన వాళ్ళైతే వెండి గిఫ్ట్స్ కానీ, గోల్డ్ రింగ్స్ కానీ, తర్వాత డ్రెస్సెస్ కానీ ఇలా మా చిన్ని పాపకైతే చాలానే వచ్చేసాయి. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా గిఫ్ట్స్ ఇచ్చి వెళ్ళిన తర్వాత మేము ఇక్కడ నేహా బర్త్డే కేక్ అయితే మేము స్టార్ట్ చేసాము. ఇక్కడ పాప అయితే ఏడుస్తూ ఉంది ఆకలి కోసం పాపం, లేదంటే మ్యాక్సిమం తను ఏడవదు. ఇక్కడ కూల్ కేక్ అయితే తీసుకొని వచ్చారు. ఇక్కడ కట్ చేద్దాము, ఫాస్ట్గా కట్ చేద్దాము, లేదంటే మెల్ట్ అయిపోతుంది అక్క అని నన్ను చెప్తూ ఉన్నాడు అక్కడ.
ఉమేష్ అది అయిపోనీలే, ఉమేష్ అది అయిపోనీలే.
అది టేబుల్ మీద ఓపెన్ చేయాలంట, లేదంటే కరిగిపోతుంది అన్నారు.
ఆహా, ఏడుస్తుందని.
అమ్మా.
మా నీ మా నీలాగే ఉంది మా పాప. నేహా హ్యాపీ బర్త్డే నేహా. కట్ కట్ చేయదు, కట్ చేయదు నేహా. నేహా ఏ నేహా హ్యాపీ బర్త్డే.
మామ వచ్చాడు కదా.
కేక్ ఉంది, కేక్ ఉంది. Happy birthday Neha.
ఇక్కడ నా వాయిస్ అయితే కొంచెం హెవీగా ఉంది, ఇగ్నోర్ చేయండి. సో నేనే కదా వీడియో తీసేది అనేసి వాయిస్ అయితే కొంచెం హెవీగానే వస్తూ ఉంది. ఇక్కడ బర్త్డే కేక్ అయితే స్టార్ట్ అయింది, చూసేయండి.
ఆడికి పో, దగ్గరికి పో. వంగంటే వంగు రవి. ఏ పాప, మా అమ్మాయి నీకోసం తెచ్చింది, సర్ప్రైజ్ అంట.
ఏ పుట్టింది, దగ్గర పో నేహ, దగ్గర పో నేహ. లే పిల్లలు. అవును నేహ, నేహ, నేహ ఫీలింగ్.
ఫొటోస్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఫంక్షన్ కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇది afternoon three o'clock or three థర్టీకి అనుకుంటా. అందరూ వెళ్ళిన తర్వాత ఇక్కడ మేము భోజనం చేసాము. ఇంకా ఓన్లీ మేము మాత్రమే ఉన్నాము. ఇది అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను, చూసేయండి. Thanks for watching. Bye bye.